అయిపోయింది. ఇంకున్న 70-80 డేస్ లో మన ఫోకస్ ఒకటి ఉండాలి. దీంట్లోనూ I can very well understand, మీరందరూ స్పెషల్ ఆఫీసర్స్ కనుక ప్రతిరోజు మీరు విజిట్ చేయలేరు. I totally understand actually, because me department works ఉంటాయి, ఏదో వీడియో కాన్ఫరెన్స్ వస్తుంది, మీటింగ్ వస్తుంది, you are busy, I don't deny. But కానీ రియల్ అడ్మినిస్ట్రేషన్, రియల్ లీడర్షిప్ ఎప్పుడవుతుంది? మనం లేకపోయినా పనులు జరిగేటట్టు మనం వ్యవస్థని సృష్టించినప్పుడే రియల్ లీడర్షిప్ వస్తుంది. మనం ప్రతిరోజు అక్కడ నిల్చొని పని చేయిస్తామంటే మనం మేస్త్రీలు అవుతాం, కాంట్రాక్టర్లు అవ్వము. సో మనం కాంట్రాక్టర్లు అవ్వాలి, ఆ దిశలో ప్లాన్ చేసుకోవాలి. ఈ ప్లానింగ్ ఏంటి? ఫస్ట్ నేను ఎప్పుడూ చెప్తాను, మనం కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటే మనం సక్సెస్ఫుల్ అవుతామండి. సింపుల్, ఏదైనా తీసుకోండి, మనకు సరిగ్గా రిజల్ట్స్ రాలేదు అంటే ఏదైనా పనిలో సరిగ్గా మనం ప్లాన్ చేయలేదు అని అర్థం. సో దానికి my request is, ఏదో ఇచ్చారు, పీపీటీలో ఇచ్చారు, ఒక షెడ్యూల్ ఇచ్చారు, స్లిప్ టెస్ట్ పెట్టాలి, ఈ టైంలో రెమెడియల్ క్లాస్ పెట్టాలి, ఇవన్నీ మరో చూసుకొని ఊరికే చదువుకొని మీరు అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేయాలి అని హెచ్ఎం చెప్పి వస్తే జరగదు పని. All it requires is focus. Focus on what?